No birds harm regarding in this video. Hi friends, welcome to Subbu Agritech YouTube channel. తిరిగి స్వాగతం అండి. ఫ్రెండ్స్, ఈరోజు మన ఛానల్లో రెండు top quality, two top quality కలిగిన పట్టా కోడిపుంజులు మీ ముందు తీసుకొచ్చానండి. ఫస్ట్ ఇందులో మీరు చూస్తున్నది భీమవరం జాతి చెందిన రసంగి కోడిపుంజండి. ఇది 8 నెలల వయసు కలిగిన రసంగి పట్టా కోడిపుంజండి. ఇది వయసు 8 నెలలు కలిగిందండి. ఇది హైట్ 23 వరకు వస్తుందని కూడా బ్రదర్ మనకు క్లియర్గా చెప్పారండి. హైట్ 23 వరకు వస్తుందని చెప్పారండి. ప్రజెంట్ ఇప్పుడే 3 కేజీలు వెయిట్ వరకు ఉందంటండి ఇది. దీని యొక్క ధర బ్రదర్ మనకు 7,500గా చెప్పారండి, 7,500గా. అయితే దీని యొక్క ఫాదర్ అయితే 2 టైమ్స్ విన్నర్గా చేసిందని చెప్తున్నారండి బ్రదరు. 5 ల్యాక్స్ ఒకసారి, 3 ల్యాక్స్ ఒకసారి, 5 లక్షలకు ఒకసారి, 3 లక్షలకు ఒకసారి దీని యొక్క ఫాదర్ ఏదైతే ఉందో అది తప్రీలు విజేతగా నిలిచిందని బ్రదర్ చెప్తున్నారండి. ఇది మంచి టాప్ క్వాలిటీ కలిగిన భీమవరం జాతికి చెందిన రసంగి పట్టా కోడిపుంజని చూసుకోవచ్చండి మీరు. పెద్ద ఏళ్ళు, పాదం కూడా చాలా పెద్దగా కనిపిస్తుందండి. మంచి క్వాలిటీ ఉందండి దీంట్లో అయితే. మంచి టాప్ క్వాలిటీ కలిగిన రసంగి కోడిపుంజండి ఇది. ఇది హైట్ 23 అంగుళాల వరకు ఉందండి. ఏజ్ వచ్చేసి 8 నెలల వయసు కలిగిన పట్టా అండి. దీని యొక్క ధర బ్రదర్ మనకు 7,500గా చెప్పారండి, 7,500గా. నెక్స్ట్ ఇందులో ఇంకో కోడిపుంజు కూడా ఉందండి. అది పెరుగు క్రాస్ కాకినేమల కోడిపుంజు ఉందండి దీంట్లో. ఇదైతే మంచి టాప్ క్వాలిటీ, టాప్ లైన్కి సంబంధించిన మంచి టాప్ క్వాలిటీ కలిగిన రసంగి పట్టా కోడిపుంజండి ఇది. దీని ధర బ్రదర్ మనకు 7,500గా చెప్పారండి. నెక్స్ట్ ఇది పంపించిన వారు శంకర్ గారు, తూర్పుగోదావరి జిల్లా తుని నుంచి పంపించారండి మనకు. శంకర్ గారు తూర్పుగోదావరి జిల్లా తుని నుంచి పంపించారండి. రెండోది ఇందులో మీరు చూస్తున్నది పెరుగు క్రాస్ కాకినెమ్మలండి. ఇది కూడా మంచి టాప్ క్వాలిటీ కలిగిందండి. దీని వయసు 9 నెలలుగా చెప్తానండి బ్రదరు. దీని వయసు 9 నెలలండి. ఇది కూడా 3 నుంచి 3.5 కేజీల వెయిట్ ఉంటుందంటండి. దీని యొక్క ధర బ్రదర్ మనకు 8.5 వెయ్యిగా చెప్పారండి. జత అయితే 16,000 చెప్తున్నారండి. కొద్దిపాటి డిస్కౌంట్ ఉందండి. ఆయన పేరు శంకర్ గారు, తూర్పుగోదావరి జిల్లా తునండి. ఈ రెండు పుంజులకు ఆంధ్రాకు తెలంగాణకు ట్రాన్స్పోర్ట్ ఉందండి. ఎవరైతే ఈ పుంజులు చూసి నచ్చి కావాలి తీసుకుందాం అనుకున్న వాళ్ళు ఉద్దేశం ఉన్న వాళ్ళ బ్రదర్ కాల్ చేయమన్నారండి. ఈ రెండు కూడా మంచి టాప్ క్వాలిటీ కలిగిందండి. ఒకటి పెరుగు క్రాస్ రస, ఇదైతే పెరుగు క్రాస్ కాకినేమల కోడిపుంజండి. దీని వయసు 9 నెలలు. ఈ వెయిట్ వచ్చి 3 నుంచి 3.5 కేజీలు ఉందంటండి ఇప్పుడు. దీని యొక్క ధర బ్రదర్ మనకు 8.5 వెయ్యిగా చెప్పారండి. కావాల్సిన వాళ్ళ బ్రదర్ నెంబర్ నేను టైటిల్ డిస్క్రిప్షన్ ఇస్తున్నాను friends. Okay friends, bye friends, thank you.